ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ని నలుగురు వ్యక్తులు వెన్నుపోటు పొడవడానికి చూస్తున్నారంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ తరహాలో నలుగురు కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డిని వెన్నుపోటు పొడిచి సీఎం అవ్వాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. ఆ నలుగురికి గుండు కొట్టిస్తారని KA Paul వార్నింగ్ ఇచ్చారు.
కొంతమంది కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్ ఇస్తున్నా, మీరు కూడా ఎన్టీ రామారావుకి వెన్నుపోట పొడిచినట్టు రేవంత్ రెడ్డికి వెన్నుపోట పొడిచి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక నలుగురు ప్రయత్నిస్తున్నారు. గుండె గీసేస్తా, పైకి పంపించేస్తా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. ఎవడైనా జంపు జిలానీలా వంద కోట్లు వెయ్యి కోట్లు ఇచ్చి ఇంకో ఈ పార్టీలో చేరమని మీరు చేరారా, మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు తగలబెట్టేస్తారు కుర్రాలు. నేను కొంతమంది కాంగ్రెస్ నాయకులకు వార్నింగ్ ఇస్తున్నా, మీరు కూడా ఎన్టీ రామారావుకి వెన్నుపోట పొడిచినట్టు రేవంత్ రెడ్డికి వెన్నుపోట పొడిచి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక నలుగురు ప్రయత్నిస్తున్నారు. గుండె గీసేస్తా, పైకి పంపించేస్తా, ఒళ్ళు దగ్గర.